భారతదేశంలో అత్యంత ముఖ్యమైన వాణిజ్య పంటలలో పత్తి ఒకటి. ఇది పారిశ్రామిక మరియు వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. దేశంలో పత్తి మిలియన్ల మంది రైతులకు ప్రత్యక్ష జీవన ఉపాధిని అందిస్తుంది. భారతదేశంలో పత్తిని పండించే ప్రధాన రాష్ట్రాలలో తెలంగాణ ఒకటి. తెలంగాణ రైతాంగం ఎక్కువగా పత్తి పంటను సాగు చేస్తుంటారు. రైతులు పలుచోట్ల వర్షాలు కురవకముందే పత్తి విత్తనాలను సాగు చేస్తున్నారు. వర్షాలు ఆలస్యంగా కురవడంతో విత్తనాలు చెడిపోయి మొలకెత్తకపోవడంతో రైతులు మళ్లీ విత్తనాలను వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మంచి వర్షపాతం నమోదు కానప్పుడు రైతులు ఎట్టి పరిస్థితుల్లో విత్తనాలను వేయవద్దని వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం ఏడీఆర్ డాక్టర్ ఉమారెడ్డి తెలిపారు. రైతులు తొందరపడి తొలకరి వర్షానికే విత్తనాలు వేసుకుంటున్నారని, కనీసం 60 నుంచి 70 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనప్పుడు మాత్రమే విత్తనాలను వేసుకోవాలన్నారు. రైతులు తమ నేల రకాన్ని బట్టి పత్తిని సాగు చేయాలన్నారు. కనీసం మొక్కకు మొక్కకు 15 సెంటీమీటర్ల దూరం ఉండాలన్నారు. బరువైనటువంటి నేలలో సాలుకు 3 ఫీట్లు, మొక్కకు మొక్కకు 2 ఫీట్ల దూరం ఉండేలా సాగు చేయాలన్నారు.
అంటే పోయిన నెలలో కురిసినటువంటి ఈ తొలకరి వర్షాలకు దుక్కులన్నీ చేసుకొని ప్రస్తుతం ఒక మంచి వర్షం కురిసినట్లయితే విత్తనాలు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడక్కడ పత్తి సాగు చేసేటువంటి రైతాంగం వర్షాలు కురవ కంటే ముందే ముందస్తు వర్షాలు పడతాయి అనే ఆలోచనతోటి చాలా మంది రైతులు విత్తనాలు వేసుకోవడం, వర్షాలు కొంత లేటుగా కురవడం వల్ల అక్కడక్కడ మొలక అంటే గింజలు చెడిపోవడం చేత తిరిగి కూడా మళ్ళీ విత్తనాలు విత్తుకోవడం జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి మనం ఎప్పుడూ చెప్తున్నాం, మనం ఒక మంచి వర్షం కురవనంత వరకు అంటే సుమారు 60 to 70 mm వర్షం కురవనంత వరకు విత్తనాలు వేసుకోవద్దని. కానీ చాలా మంది రైతులు వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం కానీ లేకపోతే ఉన్న ఆలోచనతో వేసుకుంటా ఉన్నారు. ప్రతిసారి ఇలాంటి సమస్యలు వచ్చి మళ్ళీ విత్తనాలను కొనడం, తద్వారా విత్తనాల కొరత ఏర్పడడం, ఈ కృత్రిమ ఈ కల్తీ విత్తనాలు ఇలాంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కనీసం ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న సంవత్సరాలైనా సరే వర్షం పడకముందే విత్తనాలు వేసుకోకుండా ఉండాలి. ఎవరైతే నీటి సౌకర్యం ఉంటుందో వాళ్ళు మాత్రమే విత్తనాలు వేసుకోవాలి.
పత్తి సాగు చేసే రైతులు పత్తితో పాటు కందిని వేయాలన్నారు. ప్రతి 6 సార్లు పత్తికి ఒకసారి కంది వేయాలన్నారు. ఇలా చేయడం ద్వారా పత్తికి ఎలాంటి నష్టం జరగకుండా నేల ఆరోగ్యం పెరుగుతుందన్నారు. డిసెంబర్లోపు హార్వెస్ట్ చేసిన తర్వాత శనగలు, మొక్కజొన్న, పెసర్లు, నువ్వులు, సన్ఫ్లవర్ ఇలాంటి పంటలను వేయడం ద్వారా పెద్ద మొత్తంలో పంట మార్పిడి జరగడమే కాకుండా ఈ గులాబీ రంగు పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చన్నారు. పత్తి వేసే రైతులు ముందుగా ఈ జాగ్రత్తలను పాటించాలని సూచించారు.
పత్తిని ఒంటరిగా కాకుండా పత్తిని తప్పనిసరిగా కందితో కలిపి ప్రతి 6 సార్ల ఒక పత్తికి ఒకసారి కందిని వేసుకున్నట్లయితే పత్తికి ఎలాంటి నష్టం జరగకుండా నేల ఆరోగ్యం పెరగడంతో, అంటే కంది వేసిన కాడ బాగా ఆకు రాలడం చేత నేల ఆరోగ్యం కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి కంది రకాలన్నీ కూడా చాలా పొట్టిగా ఉంటాయి, తొందరగా క్రాప్ అయిపోతుంది. కాబట్టి పత్తితో పాటే కంది కూడా అయిపోతుంది. సో అధికంగా అదనంగా ఒక 2 క్వింటాల దిగుబడి కూడా వస్తుంది వాళ్ళకు. కాబట్టి పత్తిని ఒంటరిగా కాకుండా పత్తిని కందితో పాటు వేసుకోవడం నేర్చుకోవాలి. అదేవిధంగా పత్తి అయిన తర్వాత అంటే గులాబీ రంగు పురుగు ఏదైతే ఆశించి పత్తిని నష్టపరుస్తూ ఉన్నదో దాని నివారణ కొరకు సస్యరక్షణ లేకపోవడం చేత రైతాంగానికి మనం పదే పదే చెప్తున్నాం, పత్తిని తప్పనిసరిగా డిసెంబర్ లోపల హార్వెస్ట్ చేయాలని. ఈ ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం, నీళ్ళలో కరిగేటువంటి పిచికారీ చేయడం, తద్వారా డిసెంబర్లో హార్వెస్ట్ చేసినప్పటికీ కూడా ఎకరానికి 12 నుంచి 14 క్వింటాల దిగుబడి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకొని తర్వాత డిసెంబర్ నెల లోపల వేరే పంటలు అంటే ముఖ్యంగా మంచి శనగలు కానీ, మొక్కజొన్నలు కానీ, జొన్నలు కానీ, పెసర కానీ, నువ్వులు కానీ, పొద్దుతిరుగుడు కానీ, కుసుమ కానీ ఇట్లాంటి పంటలు ఏదో ఒకటి వేసుకున్నట్లయితే పెద్ద మొత్తం లోపల పంట మార్పిడి జరగడమే కాకుండా ఈ గులాబీ రంగు పురుగును బాగా సమర్థవంతంగా అరికట్టడం చేత పత్తి 10 కాలాల పాటు ఉండి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. పత్తిని డిసెంబర్ లోపల హార్వెస్ట్ చేసి రెండో పంటగా వేరే పంటను ప్రణాళిక చేసుకోవడం, ఇలాంటి పద్ధతులు కనుక పాటించినట్లయితే పత్తి లోపల అధిక నికర ఆదాయం పొంది రైతులు 10 కాలాల పాటు పత్తి సాగు చేసే అవకాశం ఉంది.